రైట్, ఆ breaking news అయితే చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ హత్య కేసులో నేడు తీర్పు వెలువడనుంది. ఎస్సీ ఎస్టీ రెండో అదనపు జిల్లా కోర్టు ఇవాళ తీర్పు వెలువరించనుంది. అమృత ప్రణయ్లు ప్రేమ వివాహం చేసుకున్నారు. కులాలు వేరు కావడంతో వీరి వివాహాన్ని అమృత తండ్రి మారుతిరావు ఒప్పుకోలేదు. మారుతీరావు సుఫారీ గ్యాంగ్తో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ను హత్య చేయించారు. కేసు నమోదు చేసిన పోలీసులు ప్రథమ నిందితుడు ఏవన్గా అమృత తండ్రి మారుతీరావు, సుఫారీ గ్యాంగ్కు చెందిన సుభాష్ శర్మ ఏ టూగా, ఏ త్రీగా అబ్గర్ అలీ, ఏ ఫోర్గా అబ్దుల్ భారీ, ఏ ఫైవ్గా కరీం, ఏ సిక్స్గా అమృత బాబాయ్ శ్రవణ్, ఏ సెవెన్గా శివ, ఏ ఎయిట్గా నదీంలపై కేసు ఫైల్ చేసి పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు చేశారు. ఏడేళ్ల పాటు కోర్టులో విచారణ కొనసాగింది. సుపారీ గ్యాంగ్తో సాయంతో తండ్రి మారుతీరావు చంపించినట్టు పోలీసులు సాక్ష్యాలను సమర్పించారు. మానసికంగా కుంగిపోయిన మారుతీరావు బెయిలొచ్చిన ఆరు నెలల వ్యవధిలోనే రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఏటూ సుభాష్ శర్మ గుజరాత్ మాజీ హోంమంత్రి అరుణ్ పాండే హత్య కేసుతో పాటు పలు కేసుల్లో నిందితుడిగా ప్రస్తుతం సబర్మతి జైల్లో ఉన్నాడు. ఏ త్రీ అస్గర్ అలీ కూడా ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నాడు. ఇక నేడు న్యాయస్థానం ఏ విధమైన తీర్పు వెలువరిస్తుందోనని ఉత్కంఠ నెలకొంది. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ హత్య కేసులో నేడు తీర్పు వెలువడనుంది. ఎస్సీ ఎస్టీ రెండో అదనపు జిల్లా కోర్టు ఇవాళ తీర్పు వెల్లడించనుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
ఎస్ అమూల్య, తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు ఇవాళ కొద్దిసేపట్లోనే తుది తీర్పును వెలువరించబోతోంది. ఆ దీనికి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ సర్వత్రా కొంత ఆసక్తి అయితే నెలకొని ఉంది.
తన కుమార్తెను కులాంతర వివాహం చేసుకున్నాడనే కారణంతో అదే ప్రాంతాన్ని అదే పట్టణంలో ఉన్నటువంటి మారుతీరావు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖున సుపారీ గ్యాంగ్ తో ప్రణయ్ను హత్య చేయించాడు. కేసును అప్పటి నుంచి ఆ పోలీసులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీని మీద విచారణలు కొనసాగాయి. అయితే విచారణ పూర్తి చేసి ఎనిమిది మంది నిందితులను రెండు వేల పంతొమ్మిదిలో వారి మీద ఛార్జ్ షీట్ ను దాఖలు చేశారు. అయితే ఈ యొక్క విచారణ పూర్తి వాదనలు అంటే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబరు పంతొమ్మిదిన సుపారీ గ్యాంగ్ తో హత్య చేయించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అందరి మీద ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేశారు. అయితే కోర్టులో వీరి మీద వారి కేసుకు సంబంధించినటువంటి వాదనలు సుమారు ఐదేళ్ల తొమ్మిది నెలల పాటు విచారణలు కొనసాగినాయి. కాగా ఇక ఇటీవలే ఈ వాదనలు ముగిశాయి. ఈ ప్రణయ్ కేసు హత్య కేసులో ఏ వన్ గా ఉన్నటువంటి ఆ నిందితుడు, ముఖ్యంగా ఆ ఎవరైతే ఆ ప్రణయ్ను హత్య చేయించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మారుతీరావు, అంటే అమృత ఇటు ప్రణయ్ భార్యకు వాళ్ళ తండ్రి మారుతీరావు ఇందులో ఏ వన్ గా ఉన్నాడు. కానీ ఆయన ఈ ఇన్సిడెంట్ తర్వాత మనస్తాపంతో ఒక లాడ్జ్ లో ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రెండు వేల ఇరవైలో ఆయన ఆత్మహత్యకు పాల్పడగా ఆ మిగిలిన వారిలో ఏ టూ మరొక వ్యక్తి ఉన్నారు. అలాగే ఏ ఏ త్రీగా Asgar Ali, A four Bari, A five Karim, A six Shravan Kumar, A seven Shiva, A eight Nizam, ఈ ఎనిమిది మంది నిందితులు ఉన్నారు. అయితే ఇందులో ఏ సిక్స్ శ్రవణ్ కుమార్ ప్రణయ్ ఇటు మారుతీరావుకు స్వయాన తమ్ముడు, అతనికి అతని యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా ఉంది అంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. తను ప్రోద్బలంతోనే ఈ యొక్క ఇటు మర్డర్ కూడా జరిగిందన్నట్టు కూడా పెద్ద ఎత్తున అమృత కూడా ఆరోపించినటువంటి పరిస్థితి ఉంది మారుతీరావు కూతురు ఆ సందర్భంలో. అయితే ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి ఆ మరి ఇవాళ తుది తీర్పు అనేది రాబోతోంది కాబట్టి సర్వత్రా ఆసక్తి అనేది నెలకొంది. మరి ఎస్సీ ఎస్టీ కోర్టు ఏ రకమైనటువంటి తీర్పు ఇస్తుందని కూడా ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇక ఇందులో భాగంగానే ఇవాళ కోర్టు పరిసర ప్రాంతాల్లో ఆ పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేసినట్లు సమాచారం. Amulya.
Right, thanks for the updates Ratnakumar.
రైట్, ఆ breaking news అయితే చూస్తున్నాం. నేడు వల్లభనేని వంశీ కస్టడీ బెయిల్ పిటిషన్లపై విచారణ జరగనుంది. రెండు పిటిషన్లపై విజయవాడ ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక కోర్టు విచారించనుంది. కాగా ఇప్పటికే వంశీని రెండోసారి కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోర్టును కోరారు. అయితే కస్టడీకి ఇవ్వొద్దని వంశీ తరపు న్యాయవాదులు కౌంటర్ దాఖలు చేశారు. బెయిల్ పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు వినిపించగా సాక్షులను తారుమారు చేస్తారు, బెయిల్ ఇవ్వొద్దన్న పీపీ వాదించారు. వంశీ అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాడు. బెయిల్ మంజూరు చేయాలని వంశీ తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. అయితే నేడు మరోసారి బెయిల్ పిటిషన్పై వాదనలు వినిపించనున్నారు ఇరువైపులా న్యాయవాదులు. రైట్ గా breaking news అయితే చూస్తున్నాం. నేడు వల్లభనేని వంశీ కస్టడీ బెయిల్ పిటిషన్లపై విచారణ జరగనుంది. రెండు పిటిషన్లపై విజయవాడ ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక కోర్టు విచారించనుంది. కాగా ఇప్పటికే వంశీని రెండోసారి కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోర్టు కోరారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ క్రాంతి అందిస్తారు. Kranthi,
Good morning Amulya. Vallabhaneni వంశీకి సంబంధించి ఈ రోజు బెయిల్, అదేవిధంగా కస్టడీ పిటిషన్ పైన విచారణ జరగనుంది. విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణ ఈ రోజు జరిగే అవకాశం అయితే ఉంది. వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ పైన ఇప్పటికే బెయిల్ పిటిషన్ పైన ఆ, తమ వాదనలు వినిపించిన ఇరువైపుల న్యాయవాదులు బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాలను తారుమారు చేస్తారంటూ బెయిల్ ఇవ్వద్దంటూ కూడా పోలీసుల తరపున పీపీ వాదించిన పరిస్థితి అయితే ఉంది. ఇక వంశీ అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా కోర్టుకి విన్నవించిన వంశీ తరపున న్యాయవాదులు అయితే అంతేకాకుండా వంశీ అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కోర్టుకి విన్నవించిన వంశీ తరపు న్యాయవాదులు మరోసారి బెయిల్ పిటిషన్ పైన కోర్టులో తమ వాదనలు ఇరువైపుల న్యాయవాదులు కూడా ఈ రోజు వినిపించే అవకాశం ఉంది. దాంతో పాటు ఈ రోజు కస్టడీ పిటిషన్ కి సంబంధించి కూడా ఆ పోలీసులు గతంలో ఏవైతే కస్టడీ కోరారో పది రోజులు కస్టడీ కోరిన నేపథ్యంలో న్యాయస్థానము మూడు రోజుల పాటే పోలీసులు కస్టడీకి అనుమతించింది. అయితే ఆ మూడు రోజులు కూడా వంశీ పోలీసు విచారణకి సహకరించలేదు అనేది ప్రస్తుతము పోలీసులు చెప్తున్న వాదన, పోలీసుల తరఫున పీపీ న్యాయస్థానానికి వినిపిస్తున్న వాదనగా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ మరొక పది రోజులు వంశీకి పోలీస్ కస్టడీకి ఇస్తే ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన మరింత కీలకమైన సమాచారం రాబట్టే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ప్రధాన నిందితులుగా ఉన్న వంశీ అనుచరులుగా పేరున్న ఆ కొమ్మ కోటేశ్వరరావు, అదేవిధంగా రంగా ఇద్దరు సంబంధించి ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. వారికి సంబంధించి గాలింపు చర్యలు అయితే చేపడుతున్నాము. దాంతో పాటు వంశీ అనంగ్యుడిగా ఉన్న సోము వీర్రాజు కావచ్చు, అదేవిధంగా వంశీ బాబు కావచ్చు, ఇద్దరిని కూడా గతంలో రెండు రోజుల పాటు పోలీసు కస్టడీకి ఇచ్చిన నేపథ్యంలో వారి నుంచి కొన్ని కీలకమైన సమాచారం పోలీసులు రాబట్టారు. అయితే ఈ నేపథ్యంలోనే మరొకసారి వంశీని కనుక పోలీసు కస్టడీకి ఇస్తే పూర్తి స్థాయిలో కొంత కీలకమైన సమాచారం రాబట్టే అవకాశం అంటూ కూడా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో ఈ రోజు దానికి సంబంధించి కూడా కోర్టులో విచారణ జరిగే అవకాశం అయితే ఉంది. ఈ రోజు ఈ కేసు పైన విజయవాడ ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టులో విచారణ జరగనుంది. బెయిల్ అంశానికి సంబంధించి కూడా ఇప్పటికే బెయిల్ ఇస్తే ఖచ్చితంగా సాక్షుల్ని ప్రభావితం చేస్తారు. సత్యవర్ధన్ ని గతంలో ఏ రకంగా అయితే కిడ్నాప్ చేశారో, ఆ బెదిరింపులకు పాల్పడి ఫిర్యాదుని వెనక్కి తీసుకునేలా చేశారో, ఈసారి బెయిల్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఆ రకంగానే బెదిరింపులకు పాల్పడి సాక్ష్యాలను కూడా తారుమారు చేసే అవకాశం అంటూ కూడా పోలీసుల తరపున పీపీ వాదించే అవకాశం కనిపిస్తుంది. ఇక అనారోగ్య కారణాలతో వంశీకి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. వెన్నెముక సమస్యతో పాటు ఇతర ఆస్తమా, అదేవిధంగా ఇతర ఆరోగ్య సమస్యల నేపథ్యంలోనే ఖచ్చితంగా బెయిల్ ఆరోగ్య సమస్యల దృష్ట్యా బెయిల్ మంజూరు చేయాలని వంశీ తరపున న్యాయవాదులు కోర్టుకి విన్నవించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎటువంటి సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం లేదు తమ ఆ వంశీకి సంబంధించినట్టు కూడా ప్రస్తుతము వంశీ తరపున న్యాయవాదులు కూడా కోర్టుకు విన్నవించే అవకాశం ఉంది. ఈ రోజు ఇరువురికి సంబంధించిన వాదనలు ఇరువైపుల న్యాయవాదులు కూడా ఈ రోజు Vijayawada S C S T court special కోర్టులో వాదన వారికి సంబంధించిన వాదనలు వినిపించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఆ విచారణ అయిన తర్వాత, వాదనలు విన్న తర్వాత తీర్పు వెలువడిస్తారా లేదు వాయిదా వేస్తారా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
Right, thanks for the updates Kranthi. Right, ఇక ఏపీలో యువతకు ఉత్తమ విద్య, ఉపాధి కల్పన అందించడంలో మంత్రి నారా లోకేష్ చేస్తున్న కృషి అభినందనీయమని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలోని డిఎన్ఆర్ మహిళా కాలేజ్లో కోటి నలభై లక్షలతో చేపట్టనున్న అదనపు తరగతి భవన నిర్మాణ పనులకు ఆయన మంత్రి నిమ్మలతో కలిసి శంకుస్థాపన చేశారు. గత ఐదేళ్లుగా నిరుద్యోగుల జీవితాలతో గత ప్రభుత్వం ఆడుకుందన్నారు. నేడు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో chandrababu నాయుడు పదహారు వేల డిఎస్సీ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకున్నారని చెప్పారు. అలాగే మంత్రి డిఎస్సీ అభ్యర్థులకు నిర్వహిస్తున్న ఉచిత శిక్షణ శిబిరాన్ని అభినందిస్తూ తాను వ్యక్తిగతంగా ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇస్తున్నానని ప్రకటించారు. రాష్ట్రంలో డిఎస్సీ అభ్యర్థులకు ఉత్తమ శిక్షణ ఇస్తున్న అవనిగడ్డ అధ్యాపకులచే విద్యార్థులకు సకల సదుపాయాలు ఏర్పాటు చేసి ఉచిత శిక్షణ ఇస్తున్నామని చెప్పారు.
పాలకొల్లులో మరి ఏదైతే ఎన్నో వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులకి మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఇస్తూ ఉందో దానికి ఉచితంగా డిఎస్సి మరి కోచింగ్ సెంటర్ పాలకొల్లు ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగిందో, గత నలభై రోజులుగా జరుగుతున్నటువంటి యొక్క ఉచిత డిఎస్సిలో భాగంగా ఆ యొక్క ఉచితంగానే ఆ స్టడీ మెటీరియల్ కూడా ప్రఖ్యాత గాంచినటువంటి అవనిగడ్డ స్టడీ మెటీరియల్ కూడా ఈరోజు దగ్గర దగ్గర ఎనిమిది పది లక్షల రూపాయల విలువ కలిగినటువంటి స్టడీ మెటీరియల్ని కేంద్ర మంత్రివర్యులు మరి వర్మ గారి యొక్క చేతుల మీదుగా విద్యార్థులకు అందించేటువంటి ప్రక్రియకి మరి డిఎన్ఆర్ ఉమెన్స్ కాలేజీ నందు కోటి నలభై లక్షల రూపాయలతోటి రోసా నిధులతోటి మూడు క్లాస్ రూములు, అదేవిధంగా మరి ఇంకా క్లాస్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చరిత్రలో లక్ష ఎనభై వేల టీచర్ల పోస్టులు డిఎస్సి ద్వారా ఏర్పాటు చేసి నిర్వహించి ఇచ్చినటువంటి ఘనత ఒక్క chandrababu నాయుడు గారిది.
విద్యార్థులకు ప్రోత్సాహాలు లేకుండా గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నిర్వహించలేనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, దేశంలో ఎవరైనా ఉన్నారంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. బయట రాష్ట్రాలకు వలస వెళ్లిపోవాలనేటువంటి ఆలోచనలో ఒకనొక సందర్భంలో ఈ రాష్ట్రంలో ప్రజలు, విద్యార్థులు రావడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక గ్రాంట్లు, లక్షలాది కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నటువంటి సందర్భాన్ని మనంతా కూడా గ్రహించాం. మొన్న బడ్జెట్ లో ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సంబంధించి మూడు సెంటర్లు దేశంలో ఏర్పాటు చేస్తామని మొన్న బడ్జెట్ లో చెప్పినటువంటి సందర్భంలో అందులో ఒక ఏఏ సెంటర్ని వైజాగ్లో ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలని లోకేష్ గారు కోరినప్పుడు వైష్ణవ్ గారు దానికి అంగీకారం తెలపడం. ఈ విధంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యార్థులకు వారి చదువుకు పెద్ద ఎత్తున ప్రోత్సాహం, రాష్ట్రానికి విద్యార్థులకు సంబంధించి అనేక పథకాల కోసం రావడం జరిగింది.
పాలకొల్లు పట్టణంలో D N R college degree D N R degree కాలేజీకి సంబంధించి రూసో నిధులతో కోటి నలభై లక్షల నిధులతో ఈ అదనపు తరగతుల భవనాన్ని నిర్మించడానికి జరుగుతూ ఉంది. పట్టణం వచ్చి చదువుకుంటారో అటువంటి కళాశాలలో తరగతి గదులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో ఆ ఇబ్బందుల్ని గుర్తించి మన మంత్రి గారు నిధులు తీసుకొచ్చి తరగతి గదుల్ని నిర్మించడం చాలా అభినందనీయమని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నేను చాలా ఆనందంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఈ పాలకొల్లు రామానాయుడు గారి నియోజకవర్గంలో సభ్యుడినే. నార్మేరక పంచాయతీ గమలపేట అనే గ్రామం మా స్వగ్రామం. ఆ సందర్భంగా అంతేకాదు, ఏదైతే అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మన మంత్రి గారు తన తండ్రి గారి పేరున్నటువంటి ధర్మారావు ట్రస్ట్ ఆధ్వర్యంలో.
రైట్, మరో breaking news అయితే చూస్తున్నాం. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లకు నేడే ఆఖరి తేదీ కాగా తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులను మూడు పార్టీలు ప్రకటించాయి. నేడు అభ్యర్థులంతా నామినేషన్లు దాఖలు చేయనున్నారు.
కాంగ్రెస్ నుంచి విజయశాంతి, అద్దంకి శంకర్ నాయక్ నామినేషన్ వేయనున్నారు. బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ నామినేషన్ వేయనున్నారు. సిపిఐ నుంచి నెలికంటి సత్యం యాదవ్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. రైట్, ఆ breaking news అయితే చూస్తున్నాం. ఏపీలో నామినేషన్లకు ఎమ్మెల్యే కోటా అభ్యర్థులు రెడీ అయ్యారు. ఖరారైన అభ్యర్థులు నేడు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. తమ అభ్యర్థిని బీజేపీ నేడు ఖరారు చేయనుంది. ఇప్పటికే జనసేన నుంచి నాగబాబు ఖరారు కాగా నామినేషన్ దాఖలు చేశారు. ఇక టీడీపీ వ్యూహాత్మకంగా టీడీపీ అభ్యర్థుల ఎంపిక జరిగిందని తెలుస్తోంది. మూడు ప్రాంతాల నుంచి ముగ్గురికి అవకాశం కల్పించింది. టీడీపీ అభ్యర్థులుగా కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర, బీటీ నాయుడులను ఖరారు చేశారు. ఇవాళ టీడీపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. అటు ఏపీ బీజేపీ పరిశీలనలో మాధవ్, మాలతీరాణి పేర్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. అధిష్టానం ఇవాళ బీజేపీ అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం ఉంది. శ్రీశైలం డ్యాం దిగువన ప్లంజ్ పూల్ వద్ద భారీ గొయ్యి ఏర్పడింది. రెండు వేల తొమ్మిది భారీ వరదల సమయంలో ఏర్పడిన గొయ్యి దాదాపు నూట ఇరవై మీటర్ల లోతు వరకు రెండు వందల డెబ్బై మీటర్ల వెడల్పుతో నాలుగు వందల మీటర్ల పొడవు ఉంది. ఇది డ్యాం భద్రతకే పెను ప్రమాదంగా మారిందని కేంద్ర జలసంఘం ఆందోళన వ్యక్తం చేసిన పాలకులు చలనం కనిపించడం లేదు. మళ్లీ వరదలు వస్తే డ్యాం కొట్టుకుపోయే ప్రమాదం కూడా లేకపోలేదన్న ఆందోళన వ్యక్తమవుతోంది.
ఆంధ్ర, తెలంగాణ అధికారులతో కేంద్ర జలసంఘం అధికారులు గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏపీ తరపున ఈఎన్సీ ఎం వెంకటేశ్వరరావు, సీఈ కబీర్ బాషా, రాష్ట్ర ప్రాజెక్టుల భద్రతాధికారి కుమార్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణా జలాల వినియోగం కోసం నిర్వహించిన ఈ సమావేశంలో శ్రీశైలం ప్లంజ్ పూల్ వద్ద ఆ గొయ్యి పూడ్చివేతలో నిర్లక్ష్యంపై కేంద్ర జలసంఘం ఆందోళన వ్యక్తం చేసింది. తక్షణమే పూడ్చండి, డ్యాంకే డేంజర్ అని తెలియడం లేదా అని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర జలసంఘం చివాట్లు పెట్టినట్లు సమాచారం. రెండు వేల తొమ్మిది వరదల టైంలో ఏర్పడిన గొయ్యి ఏటేటా పెరుగుతూ మరింత విస్తరిస్తున్నా ఇంకా జాప్యం ఎందుకు చేస్తున్నారని గట్టిగా నిలదీసినట్లు వార్తలు వస్తున్నాయి. శ్రీశైలం డ్యాం వద్ద మరమ్మత్తు పనులకు, అలాగే గుండ్లకమ్మ, రైవాడ, కాటన్ బ్యారేజీల్లో మరమ్మత్తు పనులకు రుణమిచ్చేందుకు ప్రపంచ బ్యాంకు రెడీ ఉందని కేంద్ర జల సంఘం గుర్తు చేసింది. నాలుగు వందల ఎనభై కోట్ల స్కీమ్లో కొనసాగుతారా లేదా తేల్చి చెప్పాలని ఏపీ ప్రభుత్వాన్ని జలసంఘం గట్టిగా నిలదీసింది. రుణం వడ్డీ రేటు అధికంగా ఉందన్న అధికారుల సమాధానంపై అసహనం వ్యక్తం చేసింది. వానాకాలం వచ్చేలోపు గొయ్యి పూడ్చివేత పనులు పూర్తి చేయాలని నిర్దేశించింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్లో సంభవించిన భారీ వరదల టైంలో వరద నీరు శ్రీశైలం క్రెస్ట్ గేట్లు ఎక్కి పారాయి. పైనుంచి కిందకు భారీ స్థాయిలో వరద నీరు కిందకు దూకిన ప్లంజ్ పూల్ ప్రాంతంలో భారీ గొయ్యి ఏర్పడి ఏటేటా పెరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. శ్రీశైలం డ్యాం దిగువన ప్లంజ్ పూల్ వద్ద పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గొయ్యి మొదలైంది. అప్పట్లో భారీ వరదకు ప్రాజెక్టు స్పిల్ వేగుండా ఉధృతంగా వరద ప్రవహించడంతో ప్లంజ్ పూల్ ప్రాంతంలోని రాతినేల దెబ్బతిని భారీగా గుంతపడింది. కేంద్ర జలసంఘం సమీక్షించి మరమ్మతు చేపట్టింది. మళ్లీ రెండు వేలలో ఇదే సమస్య రిపీట్ అయ్యింది. అప్పుడు కూడా సిమెంట్ కాంక్రీటు వేశారు. మళ్లీ రెండు వేల తొమ్మిది వరదల్లో ఈసారి కూడా భారీ గొయ్యి ఏర్పడింది. దీనివల్ల ప్రధాన డ్యాంకే ముప్పు ఏర్పడుతుందని మరమ్మతులు చేయాలంటూ తెలంగాణ రాష్ట్రం తరచూ కేంద్రానికి లేఖలు రాస్తూ ఉంది. ఈ నేపథ్యంలో జలసంఘం మరమ్మతులకు ఆదేశాలు ఇవ్వడంతో పనులు చేపట్టేందుకు ఏపీ జల వనరుల శాఖ సమాయత్తమైనట్లు సమాచారం. ప్లంజ్ పూలు వద్ద పనులకు పద్నాలుగు కోట్లు, గుండ్లకమ్మ గేట్లు మార్పిడికి నూట ఇరవై ఐదు కోట్లు, మిగతా మొత్తం రైవాడ, ధవళేశ్వరం ప్రాజెక్టుల మరమ్మతులకు ఖర్చవుతుందని అంచనా వేశారు. వానాకాలం వచ్చేలోపు పనులు పూర్తి చేయడానికి పూణేకు చెందిన Central Water and Power Research Station C W P R S ద్వారా మరమ్మతులు చేయాలని జలసంఘం ఆదేశాలు ఇచ్చింది. దీంతో రాష్ట్ర నీటిపారుదల శాఖ నిపుణులు గొయ్యి పూడ్చివేతకు వినియోగించే టెక్నాలజీపై మేధోమథనం చేపట్టనుంది. పనులు నిర్వహించే సంస్థకు అడ్వాన్స్గా ఏడు కోట్లు చెల్లించేందుకు సుముఖత వ్యక్తం చేసింది. ఇక రాష్ట్ర ఆర్థిక శాఖతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం.